అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు ఇక్కడ ఉండి మాట్లాడుతున్నా అంటే ఒక వ్యక్తికి శక్తిగా మారి ఎంతో కష్టపడి ఈరోజు ఇంత పెద్ద కుటుంబాన్ని తయారు చేశాడు కాబట్టి ఈ అదృష్టం నాకు దక్కింది. రెండు వేల ఇరవై వరకు నా జీవితం ఏదో అలా నడుస్తుంది, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్టు. జాబ్ చేయడం, తినడం, తాగడం, పడుకోవడం ఇదే ఉండే. దాని తర్వాత రెండు వేల ఇరవై మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ రోజు జూమ్ జూమ్లో మెడిటేషన్ సెషన్స్ స్టార్ట్ అవుతున్నాయట అని చెప్పి చూస్తే, సరే చూద్దాం, ఖాళీగానే ఉన్నాం కదా కోవిడ్ టైంలో, ఇంట్లో పదిహేను రోజుల నుంచి రోజు సినిమాలు చూడడం, తినడం, పడుకోవడం కదా అని చెప్పి జాయిన్ అయినా. సో స్టార్ట్ చేసినప్పుడు ధ్యానంలో ఉన్న పవర్ ఏందనేది ఫస్ట్ డేనే అర్థమైంది. అలా రోజు రోజుకు ధ్యానం చేస్తుంటే ఎన్నో అనుభవాలు, చెప్పలేనన్ని అనుభవాలు, చెప్పుకుందామంటే ఎవరు లేరు. ఎందుకంటే దేశం కానీ దేశం, భాష కానీ భాష. అప్పుడు నాకు కనెక్ట్ అయింది PMC ఫ్రాన్స్. ఈ ధ్యానం నాకు అందడానికి ముఖ్య కారణం డాక్టర్ గోపాలకృష్ణ గారు. ఎందుకంటే ఎన్నో రాష్ట్రాల్లో ఎన్నో దేశాల్లో తిరుగుతూ అక్కడ కూడా యూరోప్లో ఉంటున్న వాళ్ళందరికీ ధ్యానం అందాలి అనే సంకల్పంతో స్టార్ట్ చేశాడు కాబట్టి ఈ జూమ్లో నాకు ఈ ధ్యానం ఈరోజు అందింది. దాని తర్వాత నేను వీడియోలు చూస్తున్న కొద్దీ పిఎంసికి చాలా thanks చెప్పుకుందాం. ఎందుకంటే ఈరోజు చాలా విషయాలు, చాలా జ్ఞానాన్ని నేను పొందే అంటే దానికి కారణం పిఎంసీఏ. చాలా వీడియోలు PMC Telugu లో చూసి నేర్చుకున్న తర్వాత ఇంకా రోజు రోజుకు క్లారిటీ వస్తుంది. అప్పటి వరకు జీవితం అంటే ఏదో నడుస్తుంది కానీ ఏదో చేయాలి కదా, చాలా తీసేసుకుంటున్నాం PMC నుంచి, పిఎస్ఎస్ఎం నుంచి, మరి మనం ఏం చేద్దాం అనే క్వశ్చన్ వచ్చినప్పుడు సో ఈ ఫ్రాన్స్లో ఉంటున్న వాళ్ళందరికీ ధ్యానం చెప్తే బాగుంటుందని లోపటి నుంచి చాలా ఇంట్యూషన్ వస్తుంది. బట్ ఎలా చేయాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఎందుకంటే లాంగ్వేజ్ బ్యారియర్ అండ్ మన తెలుగు వాళ్ళు కూడా చాలా తక్కువ ఉంటారు. ఆ టైంలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సంకల్పం ఏంటంటే ప్రతి కంట్రీలో PMC రావాలి. ఈరోజు మనము మంచి పెద్ద పెద్ద ఛానళ్ళు ఎట్లా చూస్తున్నాము ఇంగ్లీష్లో, అలా ప్రతి కంట్రీలో PMC ఉంటే సో ఇటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు ఎన్నో చేసుకోవచ్చు అని చెప్పి గోపాలకృష్ణ గారికి ఇచ్చిన సందేశం. సో దాని తర్వాత ఆ సందేశం నేను విన్నాక నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడు PMC ఫ్రాన్స్ స్టార్ట్ చేసాం టూ థౌజండ్ ట్వంటీ వన్లో. స్టార్టింగ్లో అది స్టార్ట్ చేసినప్పుడు అంతగా ఎవరు చూడలేదు. బట్ దాని తర్వాత కంటిన్యూ చేస్తూ చేస్తూ వెళ్తే ఈరోజు మూడు వందల వీడియోస్ వరకు దాంట్లో కంప్లీట్గా ఉన్నాయి. అది ఫ్రెంచ్ లాంగ్వేజ్లో. మనం చాలా అదృష్టవంతులం, ఎందుకంటే తెలుగులో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి వీడియోస్ అన్నీ తెలుగులో ఉన్నాయి. కానీ మిగతా భాషల్లో యూరోప్లోకి వెళ్తే అక్కడ లాంగ్వేజ్ బ్యారియర్, ఫ్రెంచ్ ఉంటుంది, జర్మనీ ఉంటుంది, ఆ ఎన్నో లాంగ్వేజెస్ ఉంటాయి. సో వాళ్ళందరికీ కూడా అందాలి కదా అని చాలా బాధ అనిపించేది. అప్పుడు ఇంకా మంచిగా ఒక టీం బెట్ టీంతో గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో రోజు రోజుకు రోజు రోజుకు వర్క్ చేస్తూ ఇప్పుడు ఎంతో మందికి రీచ్ అయ్యాం. సో PMC కాకుండా జూమ్లో ప్రతిరోజు సెషన్స్ కండక్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి డెనిసా గారి సహాయంతో ఫస్ట్ సండే అండ్ పౌర్ణమి టైంలో సెషన్ చేసేది. అప్పుడు మా టీం హార్డ్లీ ఇద్దరు ముగ్గురు ఉండేది అంతే. దాని తర్వాత రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి పిఎస్ఎస్ఎం గురించి తెలుసుకొని ఇంత బాగుంటుందా అని చెప్పి చాలామంది వెజిటేరియన్గా మారిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ మెంబర్స్ వరకు మనకు టీం ఉన్నారు Pmc ఫ్రాన్స్ కోసం వర్క్ చేయడానికి. అలా కంటిన్యూ చేస్తున్న తరుణంలో దాని తర్వాత Pmc నెదర్లాండ్ కూడా క్రియేట్ చేశాం, Pmc డచ్, Pmc పోర్చుగల్, ఇలా ప్రతి ఒక్క కంట్రీలో Pmc వస్తే అన్ని ప్లేస్లో పిరమిడ్స్ వస్తాయి, అందరూ శాకాహారంగా మారుతుంది, ఈ భూ భూలోకం కాస్త బంగారు లోకంగా మారుతుంది. సో దానికోసం నేను ఎంత కష్టపడ్డానికైనా రెడీ ఉన్నా. వారానికి కొన్ని గంటలు కేటాయిస్తే మునిగేది ఏముంది, చాలా టైం వేస్ట్ చేస్తున్నా కదా అనుకునేవాడిని. అంతకుముందు టైం అంతా సినిమాలు చూడడానికి, అనవసరమైన డిస్కస్ చేయడానికి, అనవసరమైన విషయాలు డిస్కస్ చేయడానికి కేటాయించేది. ఇప్పుడు టైం దొరికితే చాలు, ఇది ఎలా రీచ్ కావాలి, అది ఫ్రెంచ్ వాళ్ళకి కానీ ఇంకా వే తెలుగు వాళ్ళకి కానీ ఎలా రీచ్ కావాలని చెప్పి ఇంకా ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే ఇంకా టూర్స్ వచ్చేసరికి అక్కడ బోస్నియన్ పిరమిడ్ చాలామందికి తెలిసిందే. సో డాక్టర్ శ్యామ్ కొన్ని సంవత్సరాల నుంచి చాలా కష్టపడుతున్నాడు. కాకపోతే అక్కడికి వెళ్ళాలన్న లాంగ్వేజ్ బ్యారియర్ ద్వారా మన ఇండియన్స్ వెళ్ళడానికి కొంచెం కష్టం ఉంటుందని నా లోపల నుంచి ఒక ఇంట్యూషన్ వచ్చింది. దాని తర్వాత పిరమిడ్ టూర్స్ కండక్ట్ చేయడం జరిగింది. దాని పేరు Pmc టూర్స్. అద్భుతంగా గత సెప్టెంబర్ నెలలోనే ఒక పదహారు మందితో వెళ్ళి అక్కడ అందరికీ ధ్యానం చెప్పి ధ్యానం చేస్తూ చాలా బ్రహ్మాండంగా జరుపుకున్నాం. అంతేకాకుండా బుద్ధ పూర్ణిమ సెలబ్రేషన్ రమేష్ గారు చెప్పినట్టు మే నెలలో కండక్ట్ చేసుకున్నాం. స్టార్టింగ్లో అది చేస్తున్నప్పుడు అనుకున్నాం అసలు ఎంత అస్తరా, పబ్లిక్ అస్తరా అని. కాకపోతే ఆ ఆ రోజు ఆల్మోస్ట్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు. చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది, చాలామంది కనెక్ట్ అయ్యారు. దాని తర్వాత అర్థమైంది అంటే పిరమిడ్ టూర్స్ కానీ ఇటువంటి సెలబ్రేషన్స్ కానీ చాలా ఉపయోగపడతాయని ఇప్పుడు రాబోయే నెలల్లో కూడా మే నెలలో పిరమిడ్ టూర్స్ ఆర్గనైజ్ చేస్తున్నాం, Pmc టూర్స్. సో మీరందరు రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్యారిస్ అంటే ఈఫిల్ టవర్, ఈఫిల్ టవర్ ఎలా ఉంటుంది, పిరమిడ్ షేప్లోనే ఉంటుంది. సో మేము అక్కడికి వెళ్ళి కూడా ధ్యానం చేస్తూ ఉంటాం. సో టీంతో సహా వెళ్ళి రా మా అమ్మ నాన్నకు చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే సో వాళ్ళు కూడా రీసెంట్గా ధ్యానంలోకి వచ్చారు, వాళ్ళు ఇప్పుడు ఇక్కడే ఉన్నారు. వాళ్ళు నన్ను ఎంతో అర్థం చేసుకొని ధ్యానంలో ఉన్న పవర్ని అర్థం చేసుకొని నాకు చాలా సపోర్ట్ చేశారు. రీసెంట్గా ఇండియా వచ్చి గత నెలలో పిరమిడ్ కూడా కట్టాం, మెర్కబా పిరమిడ్, జగిత్యాల మండల్ మద్దుట్ల గ్రామంలో. చాలా అద్భుతంగా రెస్పాన్స్ వచ్చింది. రెండు వేల ఇరవైలో పత్రి సార్ని కలిసినప్పుడు, సార్ మా ఊరిలో ధ్యానం ఎవరికి తెలియదు సార్, ఇది తెలిస్తే బాగుంటుందని చెప్పి సార్తో చెప్పడం జరిగింది. ఇప్పుడు చాలామంది సుమారు ఐదు వందల వరకు మెంబర్స్ వరకు వచ్చి ప్రోగ్రామ్ను చాలా విజయవంతంగా చేశారు. జగిత్యాల మాస్టర్స్, పైడిమడుగు మాస్టర్స్, అందరి మాస్టర్స్కి హృదయపూర్తి కృతజ్ఞతలు. అండ్ మా అమ్మ నాన్న కూడా చాలా వరకు బెనిఫిట్ పొంది సో నాకు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ధ్యానం ద్వారా ఇంత అభివృద్ధి చెందినప్పుడు సో నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదా అని చెప్పి వాళ్ళు ముందుకొచ్చి నాకు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. మా అన్నయ్య కానీ, మా కంప్లీట్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ. అండ్ మా బ్రదర్ ఎప్పుడు పిరమిడ్ క్యాప్ పెట్టుకుంటూనే ఉంటాడు. అసలు అక్కడ ప్యారిస్లో డ్యూటీకి వెళ్తున్నప్పుడు కూడా పెట్టుకుంటాడు. ఎందుకు పెట్టుకుంటున్నావు అన్నయ్య అంటే అందరికీ తెలియాలి కదా, ఎందుకంటే ఎవరో ఒకరు వచ్చి అడుగుతారు ఇదేంటి అని చెప్పి. అప్పుడు మన సొసైటీ గురించి, పిఎస్ఎస్ఎం గురించి చెప్పచ్చు, Pmc ఫ్రాన్స్ గురించి చెప్పచ్చు. ఇది ఇండైరెక్ట్గా పరోక్షంగా ప్రచారం అవుతుందని చెప్పి చెప్తే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అండ్ చాలా చెప్పడానికి చాలా వస్తుంది కానీ టైం చాలా తక్కువ ఉంది. సో మిమ్మల్ని కలవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. సో ఈ రోజు స్టేజ్ మీద అవకాశం దక్కింది. Thank you ma'am. Yeah.